పెన్షన్ అనేది బహుమానం కాదు, అది ఉద్యోగి తన సర్వీసు కాలంలో అందించిన అమూల్యమైన సేవలకు ప్రతిఫలంగా వృద్ధాప్యంలో ఆర్థిక భరోసాగా ప్రభుత్వం అందించే గౌరవప్రదమైన జీవన భృతి. ఈ మాటలు డిసెంబర్ 17, 1980-82 మధ్య కాలంలో Supreme court వెలువరించిన చరిత్రాత్మక తీర్పులోనివి. పెన్షన్కు ఉన్న ప్రాముఖ్యతను, దాని పవిత్రతను ఈ తీర్పు స్పష్టం చేసింది. జీవితాంతం ప్రభుత్వానికి సేవ చేసి రాష్ట్రాభివృద్ధిలో పాలు పంచుకుంటున్న ఉద్యోగులు పదవీ విరమణ అనంతరం ప్రశాంతంగా, గౌరవంగా జీవించేందుకు పెన్షన్ ఒక ఆధారం. అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ పెన్షనర్ల పరిస్థితి ఇందుకు విరుద్ధంగా అనేక సమస్యలతో, వివాదాలతో నిండి ఉండటం శోచనీయం. వారి హక్కులు, ప్రయోజనాలు నిరంతరం ఆలస్యానికి, నిర్లక్ష్యానికి గురవుతున్నాయి. ఇక పెండింగ్లో మొగ్గుతున్న ఆర్థిక ప్రయోజనాలు ఏంటంటే కరువు భత్యం, DA బకాయిలు. పెన్షనర్ల జీవన వ్యయం పెరుగుతున్న కొద్దీ వారికి ఊరటనిచ్చే కరువు భత్యం విడుదలలో తీవ్ర జాప్యం జరుగుతుంది. సుమారు 5 DAలు ఇప్పటికే పెండింగ్లో ఉన్నాయి. 2022 జనవరి నుండి రావాల్సిన DAలతో పాటు అంతకు ముందువి కూడా విడుదల కాలేదు. ఇది వారి నెలవారీ కొనుగోలు శక్తిని దెబ్బతీసి ఆర్థిక ఇబ్బందులకు గురిచేస్తుంది. జనవరి నుండి ఇవి అమల్లోకి వస్తాయని ఉద్యోగులు, పెన్షనర్లు నెలల తరబడి ఎదురు చూస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉదాసీనత వారి ఆశలను నీరు గార్చింది. అలాగే రెండోది వచ్చేసి PRC అండి. ప్రతి 5 ఏళ్ళకి వేతన సవరణ జరగాల్సి ఉండగా 2018 PRC అమల్లోకి అనేక వివాదాలు, ఆలస్యాలు చోటు చేసుకున్నాయి. దీని ప్రభావం పెన్షనర్లపైన పడింది. ఇప్పుడు 2023 జూలై 1 నుండి అమలు కావాల్సిన నూతన PRC ఏర్పాటు గురించి ఇంతవరకు అధికారిక ప్రకటన లేకపోవడం పెన్షనర్లలో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. PRC అమలు ఆలస్యమైతే పెన్షన్ల సవరణ కూడా ఆలస్యమవుతుంది. ఇది వారి ఆర్థిక స్థితిని మరింత దిగజార్చుతుంది. అలాగే మూడోది వచ్చేసి క్యాష్లెస్ వైద్య సేవల వైఫల్యం అండి. వయసు పైబడటం వల్ల సహజంగానే అనారోగ్య సమస్యలు పెన్షనర్లకు చుట్టుముడతాయి. ఇలాంటి క్లిష్ట సమయంలో వారికి అండగా నిలవాల్సిన క్యాష్లెస్ వైద్య సేవలు EHS రాష్ట్రంలో పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని అనేక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు ఈ పథకం కింద సేవలు అందించడానికి విముఖత చూపుతున్నాయి. ప్రభుత్వం ఆసుపత్రులకు చెల్లించాల్సిన బకాయిలు పెరిగిపోవడమే ఇందుకు ప్రధాన కారణంగా తెలుస్తుంది. దీంతో పెన్షనర్లు అత్యవసర పరిస్థితుల్లో కూడా వేలకు వేలు ఖర్చు చేసి ప్రైవేటు వైద్యం చేయించుకోవాల్సిన దుస్థితి నెలకొంది. నాలుగోది వచ్చేసి పెండింగ్ మెడికల్ బిల్లులు అండి. సొంత డబ్బులతో వైద్యం చేయించుకున్న తర్వాత రీయింబర్స్మెంట్ కోసం సమర్పించిన మెడికల్ బిల్లులు సంవత్సరాల తరబడి పెండింగ్లోనే ఉంటున్నాయి. కొందరు పెన్షనర్లు బిల్లులు క్లియర్ కాకముందే కన్ను మూస్తున్న దయనీయ సంఘటనలు కూడా ఉన్నాయి. హెల్త్ కార్డులు నామమాత్రంగా మారాయి. అలాగే ఐదోది వచ్చేసి EHS లోపాలండి. EHS పరిధిలోకి వచ్చే వ్యాధులు, చికిత్సల జాబితా పరిమితంగా ఉండటం, రెఫరల్ విధానంలోని సంక్లిష్టతలు, ఆమోద ప్రక్రియలో జాప్యం వంటివి పెన్షనర్లకు అదనపు భారంగా మారాయి. అలాగే పెన్షనర్లకి నూతన కంట్రిబ్యూటరీ పెన్షన్ విధానం CPS వల్ల పదవీ విరమణ తర్వాత వచ్చే పెన్షన్ మొత్తం చాలా తక్కువగా ఉండటం, అది మార్కెట్ ఒడిదొడుకులకు లోబడి ఉండటంతో పెన్షనర్లు భవిష్యత్తు అనిశ్చితంగా మారింది. ఓపీఎస్లో ఉన్న నిర్దిష్ట ప్రయోజనాలు, కుటుంబ పెన్షన్ సౌకర్యం సిపిఎస్లో కొరవడ్డాయి. అందుకే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్ రాష్ట్ర వ్యాప్తంగా బలపడుతుంది. ఇక పెన్షనర్ల సంఘాలు తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా స్పందన కరువైందని, చర్చలకు పిలిచినా హామీలు ఇవ్వడం తప్ప ఆచరణలో ఫలితాలు కనిపించడం లేదని పెన్షనర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.